హలో సహోదరులారా, కొన్ని విషయాలు నేను చెప్పాలనుకుంటున్నాను. దెయ్యాలు అసలుకి ఉన్నాయా లేవా? అసలు ఈ కథ ఏంటి? చాలామంది మన పురాతన నుంచి మనం చూస్తాం, అడవుల్లో, అడవి ప్రాంతాల్లో కొన్ని దగ్గర దెయ్యాలు ఉన్నాయి ఉన్నాయి అని భయపడిన వాళ్ళు మన పూర్వీకుల నుంచి మనం చూస్తున్నాం. అయితే ఉన్నాయి లేవంటే లేకుండా అంటారుగా. అలాగే దేవుడు ఉన్నాడని చాలామంది చెప్తారు. దేవుడే ఏదైనా తప్పు చేస్తే దేవుడిని శిక్ష విధిస్తాడరా అని. అంటే దేవుడు ఉన్నట్టే. దేవుడు ఉన్నాడని ఎంత నిజమో దెయ్యాలు కూడా ఉన్నాయి. అసలు దెయ్యాలు ఎందుకు ఉన్నాయి? దేవుడు ఉంటే దెయ్యం కూడా ఎందుకు అనేది ఇది విషయం. అసలుకి ఆదిలో ఏముంది? ఆదిలోకి వెళ్తే కానీ ఏది అవ్వదు. ఆది కాండంలోకి వెళ్ళాలి. భూమి నిరాకారంగా ఉండు, శూ శూన్యంగా ఉండును, అగాధ జలముల పైన దేవుని ఆత్మ అల్లాడుచున్నది. ఫస్ట్ దేవుని ఆత్మ అల్లాడుచున్నది, ఏమీ లేదు. నిరాకారంగా ఉండునంటే ఏమి లేదు, ఇది ఖాళీగా దేవుని ఆత్మే. అదే ఆత్మ ఆలోచన చేసి నరుల్ని చేసి తయారు చేసి జంతువులన్నీ తయారు చేసి నరుల్ని చేసి క్రియేట్ చేసింది. ఈ భూమి మీద మానవుడు ఉండాలని అన్నీ తయారు చేశాడు దేవుడు. ఆరు రోజులు తయారు చేశాడనేది మనకు తెలుసు కదా. అయితే ఇవన్నీ తయారు చేశాడు దేవుడు. అయితే ఈ ఈ భూమి మీద దేవుని ఆత్మ తప్ప రెండోది అనేది లేదు. అయితే ఈ తయారు చేసేటప్పుడు మనకి ఎందుకైనా మంచిది, మానవుడికి దేవునికి మధ్యగా ఒక వ్యక్తిని పైకి కిందకి వస్తే మంచిది అని దేవుడు ఆలోచించాడు. ఒక అందులో ఉన్న దేవుళ్ళో ఉన్న కొంత ఆత్మకి ఒక శక్తినిచ్చి కొంత భాగాన్ని దానికి ఒక దూతగా తయారు చేశాడు. ఆ దూత మానవుడి దగ్గరికి వెళ్ళడం, పైకి రావడం, దానికి ఒక అధికారాన్ని ఇచ్చాడు. అధికారం ఇవ్వడం వలనే నేనే దేవుడి కన్నా గొప్పవాడిని అయిపోతాను కదా, నాకెందుకు ఈ బానిసరకమైన ఆలోచన వచ్చింది, దాన్ని త్రోసేశాడు. అట్ అసలుకి మొట్టమొదట మానవుడు ఇక్కడ ఆదామ ఉన్నారు, దాన్ని తోయబడింది భూమి మీదకి. వెంటనే అది దెయ్యంగా మారింది. నీ మానవుడు భూమి మీద సృష్టించే కదా మానవుల్ని నేను పాపంగా దించేస్తాను అందరినీ కూడాను. ఒక పండుని ఏదైతే తినవద్దు అన్నాడో దాన్నే తినమని చెప్పి ఒక పాము రూపంగా వచ్చేసి ఇది తినండి చాలా రుచిగా ఉంటుంది, ఇది తింటే మరి మహా జ్ఞానమైన అయిపోతారు అని చెప్పగానే వీరికి అజ్ఞానమైన మాటలు విని వెంటనే తినేశారు. వెంటనే తుప్పల పక్కన దాగుండిపోతాను దేవుడు దేవుడు వచ్చేసరికి. ఎందుకు దాగుండిపోతాను దాగుంటానంటే వీళ్ళకి వస్త్రాలు, ఆత్మీయ వస్త్రాలని దేవుని చూసే విండి మహిమ పోయింది. మహిమ వస్త్రాలు అంటారు.
దాగుండిపోతారు. అంటే సిగ్గు బిడియం అన్నీ వీళ్ళలోకి వచ్చేసి దేవుని శక్తి అంతా పోయింది, భయం పిరికి అన్నీ. మనిషికి అందుకే ఈ రోజున భయం పిరికి భయం అన్నీ, ఎందుకంటే దురాత్మ పిరికాత్మలు అనేవి మానవుడిలోకి వచ్చేసాయి. వచ్చేసి ఇవి ఈ పాపం ఈ సాతాను ఇట్లా మానవుడి చేత ప్రతిక్షణం ఆయన్ని కొట్టాలి ఈయన్ని చంపాలని ప్రేరేపణ కలిగించి వీళ్ళని నాశనం చేసేసింది. అందుకే కయ్యను యోబుల్ని చంపేశాడు. ఇలా రక్తపాసమే, ఒకరికొకరు చంపుకోవడమే ఫస్ట్. అలాగే మన యాకోబు ఉన్నాడు, ఏశావు ఉన్నాడు. యాకోబు ఏం చేశాడు అన్నని, అలాగే ఆస్తి గురిండి అట్ల గురిండి ఇవన్నీ మనకు తెలుసు. ఇవన్నీ అన్నని కూడా చంపడం ఇవన్నీ తెలుసు మనకి. అక్కడ మోసగాడు కూడా మోసం కూడా చేయకూడదు, ఇవన్నీ జరిగే మనకు తెలుసు. అయితే ఇక్కడ ఏంటి, ఈ దురాత్మ సమూహం అనేది భూమి మీద ఉంది, దెయ్యాలు ఉన్నాయి నిత్య ఖచ్చితంగాను. ఇప్పుడు కూడా, ఎందుకంటే స్టోరీ అంతా మనం చెప్పుకోవడం కావదు ఈ భూమి మీద ఉంది. అందుకే మీరు రక్షణ పొందారా అని అడుగుతారు క్రైస్తవులను. రక్షణ అంటే ఏంటి అసలు? రక్షణ దేని నుంచి రక్షణ? ఆత్మీయ రక్ష రక్షణ అంటే ప్రభువుని మీరు నమ్మిన యేసు అనగా రక్షకుడే, అసలుకి ఆ రక్షకుడే. ప్రభువుని నమ్మారా? నేను దేవుడిని నమ్మానంటే చాలామంది ఏ దేవు దేన్ని అంటారు? యేసు ప్రభువుని నమ్మితే దేవుడు అంటారు, దేన్ని కాదు ఓవరాల్గా నేను దేవుడిని నమ్మాను అంటారు. అంటే ఇవన్నీ దేవుడు కానట్టు లెక్క. నువ్వు దేవుడు నమ్ముకున్నావు కదా, ఇలా ప్రస ఇవి తిండయ్యా అని అంటాడు. అంటే ఆయనే దేవుడు అని ప్రపంచం అంతా కొందరు దేశం మీద కూడా ప్రపంచంలో కూడా ఎక్కువ నమ్మేవాళ్ళు యేసు ప్రభువునే, యేసు ప్రభువే దేవుడు. మరి ఇవన్నీ ఏంటంటే ఇవి ప్రేరేపణ కలిగించి రాయిలు రప్పలు ఆటలు ఈట్లు వీళ్ళు అజ్ఞానంగా ఎప్పుడైతే ఇట్లు ఉంటారో, పండు తిన్నారు అజ్ఞానంగా అటు వెళ్ళారు, ఈ పా బొమ్మల వైపు వాటి వైపు వెళ్ళిపోయారు. వెళ్ళిపోవడం వల్ల ఏమైందంటే సాతానికి అందులో మరి ఎవరైతే దారి తప్పారో వాళ్ళు సాతాను వచ్చేసింది. అసలైన దేవుడిని ప్రార్థించుకున్న ఈ తుప్పల్లోకి వెళ్ళిపోయి పండు తిన్నించి ఈ లోకాన్ని ప్రేమించారు, దేవుడు మర్చిపోయారు. దేవుని దేవుడు అనేది మర్చిపోయారు. ఇప్పుడే యేసు అనేవాడు, యేసు ప్రభు వచ్చి రక్తం చిందించి ప్రాణాన్ని పెట్టాడు యేసు ప్రభు. అందుకే యేసు ప్రభు నామంలో మనం దేవుడిని నమ్మిన తర్వాత మారు మనసు పొందాలి. అదే మారు మనసు, పాతవన్నీ విడిచిపెట్టాలి. యేసు నామంలో మన జీవితం వెళ్ళాలి. అదే యేసు అనగా రక్షకుడు. దేనికి రక్షకుడు? నీ ఆత్మ నుంచి సాతాను చీకటి శక్తులు మళ్ళా ఉన్నాయి, వాటిని విడిపించి ఆయనలోకి చేర్చుకునేది. బైబిల్ వాక్యం చెప్పుకొని ఏం చక్కని దెయ్యాల గురించి చెప్తుంటాడు అనుకుంటారా? అపొస్తలుడైన పౌలు కూడాను ఏం చెప్పాడంటే, ప్రస్తుతం ఉన్న మనం పోరాడింది ప్రస్తుతం ఉన్న నాయకులతో కాదు, ప్రధానులతో కాదు, ఆకాశ మండలంలో ఉన్న దురాత్మ సమూహంతో అంటాడు. అందుకే ఈ దురాత్మ సమూహం మనిషిలో ప్రేరేపణ కలిగిస్తుంటది. ఈయన్ని కొట్టలే, ఆయన్ని కొట్టలే, విసరించి డబ్బు దాసేయాలి, ధనం దాసేయాలి అని. రక్షణ దేవుడు రక్ష వ్యవసాయ ఆశ వదిలేసి నువ్వు నా రక్షణ పొందిన ప్రభు చెప్తున్నాడు. భూమి మీద ఉన్న ఆశలతో వీళ్ళు చచ్చిపోతారు వీళ్ళు, ఈ నరకానికి వీళ్ళు వెళ్ళిపోతారు. ఎందుకంటే సాతాను వీళ్ళ చేత చేయిస్తుంది. తల్లికి నరకం ఉంది, ఆ నరకం వీళ్ళకి అంటించేస్తుంది. నువ్వు సెడవకరా, నువ్వు ఎదుటివాడిని చెడిపోవని సామెత ఉంది. నువ్వు సెడవద్దు, ఎదుటివాడిని సెడపవద్దు అని. సాతాను చెడింది, వీళ్ళు చెడుతుంది, అది వెళ్ళి నరకానికి వెళ్ళి తీసుకెళ్తుంది. అందుకే యేసు అనగా రక్షకుడు. ఆయన మన హృదయం నుంచి ఆయన పరిశుద్ధాత్మని శక్తిని మనం పొందినప్పుడు సాతాను చీకటి శక్తులు మన నుంచి వెళ్ళిపోతాయి.
అందుకే ఇది కదా పాస్టర్లు దెయ్యాలు తీస్తారు, చాలామంది తీస్తారు. అలాగే అల్లా నామం మీద ఎక్కువ మంది తాయితులు కడితే అల్లా పేరు ఉంటుంది, ఆ తాయితులు ఏముండదు, దెయ్యం పోతుంది. ఎందుకు అల్లా ఎవరు? ఖురాన్లో యేసు అదే అల్లాతోని యేసు ప్రభు భూమి మీదకి వస్తారు, పైకి వెళ్తారు, దేవునితో వస్తారు, పైకి వెళ్తారే ఉంది వాళ్ళ గ్రంథంలో. అల్లా ఎవరేం కాదు, ఆయన పవర్ఫుల్, యేసు తండ్రే. మరి ఎవరు ఎవరంటే యేసు ప్రభు కూడా పలానా తండ్రిని పేరు చెప్పలేదు. తండ్రి యందు నేను, నాయం తండ్రి ఏకమై అన్నాడు. అరవై దేశాల్లో ముస్లిమ్సే, అల్లా రెండోది ఉండదు అక్కడ. వాళ్ళు యేసు ప్రభుని ప్రవక్త అనేస్తారు అంతే. పాపం అలా అందు ఇందులో రాలేరు. మనోళ్ళు ఏమంటారు, అల్లా ఏదో దేవుడు, వాళ్ళ దేవుడు మందు కాదు అని ఇది రైట్ అనుకుంటా. కాదు కానీ యేసు అల్లా, అల్లా యేసు ప్రపంచంలో పరిశుద్ధత ఆలయంలోకి వెళ్ళేటప్పుడు ఎంతో పరిశుద్ధంగా ఉంటారు ముస్లిమ్స్ కూడా. ఆడవాళ్ళు ప్ర ప్రకటించకూడదు, ఏవి ఉండకూడదు, వాళ్ళు ఎల్లరు వెళ్ళకూడదు కనుక చాలా పరిశుద్ధంగా ఉండాలి. అది మెయిన్ ఏంటంటే దేవుడు యేసు ప్రభు పరిశుద్ధుడు. అందుకే అపొస్తలుడైన పౌలు యేసు నమ్మండి చాలు అనేసి, ఇవన్నీ వెనక్కి వెళ్ళొద్దు మీకు తెలియదని. యేసు ఈ ఒక యేసు నామములో తప్ప మరి నమ్ ఈ దేంట్లో రక్షణ లేదన్నాడు. రక్షణ అనగా ఏంటంటే మనకు దురాత్మ సమూహం వస్తుంది. మనం పడుకున్నప్పుడు భయంకరమైన కళ్ళు, భయంకరమైన ఎక్కడో మన ఊరు వెళ్ళిపోయినట్టు, ఆ బురదలో పడిపోయినట్టు, మరి ఎప్పుడో మనకు నచ్చిన స్త్రీ బతికొచ్చినట్టు, మన దగ్గరికి వచ్చినట్టు, చచ్చిపోయిన ఎప్పుడో వచ్చేసి మనతో మాట్లాడినట్టు, మనం ఆనందంగా సంతోషంగా ఉన్నట్లు, ఇలాగ మా మనసులో రకరకాల రకరకాలుగా వస్తాయి. చచ్చిపోయిన వాళ్ళు వచ్చేస్తుంటారు కళ్ళు. అంటే ఆత్మల వాళ్ళు, వాళ్ళకి పరలోకం వెళ్ళలేదు, ఉండిపోయారు, వాళ్ళకి టైం పాస్ లేదు, మనలోకి వస్తాను. మనల్ని కూడా దేవుణ్ణి మరిపించేసి ఈ లోకంలో చనిపోతే మనం నరకానికి పోతాం. కానీ యేసు నామంలో ఏముందంటే పరలోకం ఉంది కాబట్టి ఆయన మన కోసం వచ్చి చెప్పి మనం ఇంకా వినాలని ఆయనకి ఆయనే మన కొట్టి తంతే మనం వినం కదా, ఆయనకి ఆయనే మరణించారు. పురుష సమ్మ రక్త బలి అయిపోయారు. ఆ రక్తంలోన మనకు రక్షణ ఉంది, స్వస్థత ఉంది. ఆ రక్తంలోన మన యేసు రక్తంలో కడగబడితే కానీ మన పరలోకం వెళ్ళం. కఠినమైన బోధ ఇది. యేసు ప్రభు ఇది నా శరీరమును నా రక్తమును, ఇది తినేటప్పుడు భుజించేటప్పుడు మీరు, కొరింథీయుల పత్రిక ఉంటుంది, మీరు నన్ను జ్ఞాపకం చేసుకుని ప్రతి క్షణం అంటాడు, రొట్టె విరిసిటి అందును అని. అది ఆయన రొట్టె అంటే శరీరం, రక్తం అంటే ద్రాక్షారసం, ఇది నాదే అని పరిశుద్ధ పరాలి. పరిచినప్పుడల్లా రక్తం మన కన్నీరు దించి ఆయన కన్నీరు ప్రార్థన చేసి అట్లా ముట్టాలి. అపవిత్రంగా ఉంటే సాతాను ఉంటుంది మనలో. సాతాను చేతి ఎక్కువ దేవుణ్ణి మనం కన్నీరు పెట్టి ఆయన రక్తాన్ని తలంచినప్పుడు, ప్రార్థనలు ఉండేటప్పుడు సాతాను భయపడి మన దగ్గర ఉండదు. మనం దేశ ఏసయ్య మన దేహంలో ఉంటాడు. ఆయన శరీరంలో ఆయన ఆత్మను ఆయన రక్తాన్ని మనకి ఇచ్చాడు కాబట్టి దురాత్మలన్నీ ఎగిరిపోతూ ఉంటాయి. కళ్ళు వస్తాయి భయంకరమైనవి. మన సెల్లపూరు పోయినట్టు, ఎవడు పట్టిపోయినట్టు, దొరికినట్టు, మన డబ్బు మూట ఎవడు పట్టిపోయినట్టు, ఇవి భయంకరమైన కళ్ళు వస్తాయి. ఇవన్నీ సాతాన్ని రూపం మార్చేద్ది కళ్ళలోన. ఏదో దొరికినట్టు, బంగారం దొరికినట్టు, అది దొరికినట్టు, ఇది దొరికి తెల్లవార్ల కళ్ళు. ఎందుకంటే ఇలా జోకొడతాడు సచ్చే వరకు నరకానికి తీసుకుపోతాడు. అందులో అలా ఆడిస్తాడు ఆట.
యేసు ప్రభు అన్ని అందుకే లోకాశ విడిచిపెట్టిమంటాడు యేసు ప్రభు. ఆయన మీద ఆశ పెట్టుకోవాలి ప్రతిక్షణం యేసయ్య అనేటప్పుడు ఆయన ఆత్మ మనలో ఉంటుంది. మనం చనిపోతే పరలోక రాజ్యం వెళ్తాం. ఆయన ఆత్మతో సచ్చి వరకు కూడాను మనం ఆయన యందు ఉండాలి. దేవునికి స్తోత్రం. దెయ్యాల గురించి తెలుసుకోండి. దెయ్యాలు మహాభయంకరంగా ఉన్నాయి నిజంగాను, లేవని కాదు. అవి పట్టినప్పుడు నోరు ఆరిపోవడం, నిద్ర పట్టకపోవడం, ఇటు లేచిపోవడం, నిద్ర చాలకపోవడం, మన నీళ్ళు తాగడం, మన మీద ఎవరో వచ్చినట్టు చెయ్యరాదు, కాలు రాదు, బయట పని వినిపెత్తుంటాయి. కానీ మనం అనాలి మాట్లాడేంత మాటలు రావు. ఎప్పుడు సచ్చిన వాళ్ళు పుచ్చిన వాళ్ళు ఈ సోషల్ ఈసిన కనబడుతుంటేనే ఆత్మలు ఆ రూపంగా మారి మనకు నోరారిపోద్ది. దెయ్యం పట్టినాడు ప్రతి ఒక్కడు. ఆ నీళ్ళు తాగారు రాత్రి వేళ కళ్ళు వచ్చేటప్పుడు కళ తీసుకుంటారు. కళ కాదు, సాతానైనా వస్తుంది. దేవుని కళ్ళ నుంచి ఎవడికి రావు, ఎవడికి వస్తాయి? ఇదంతా పరిశుద్ధులు కాదుగా. ఇప్పుడు సాతాను చీకటి చేతి కళ్ళు ఎక్కువ శాతం నూట తొంభై శాతం అయిపోతాయి. అసలు క్రైస్తవులు దేవుని పరిశుద్ధాత్మ పొందిన వాళ్ళు ఇంకా ఎక్కువ వస్తూనే ఉంటాయి ఇవి. ఎందుకంటే అదంతే, పరలోకం మెల్లకొని అడ్డీయడం, అది ఎలాగో నరకంకి వెళ్తుంది, మనల్ని కూడా నరకానికి తీసుకెళ్ళడం. సరే, అందరికీ షేర్ చేయండి. Thank you.